ఈ రాష్ట్రంలో జరుగుతున్న పరిస్థితులు మనం చూస్తున్నాం. గడిచిన ఇంచుమించుగా పది పదిహేను రోజులు బట్టి ఇక్కడ ఏం జరుగుతుందో, ఎలా ఉందో అంతా చూస్తూ ఉన్నాం. మన రాష్ట్రంలో వెంకటేశ్వర స్వామి గుడి మన రాష్ట్రంలో ఉండడం మనం చేసుకున్న గొప్ప అదృష్టం. దేశంలో కాదు, ప్రపంచంలో యావత్ ప్రపంచం నుంచి వేలాది మంది భక్తులు ఇవాళ తిరుపతి తరలి వస్తూ ఉంటారు. దౌర్భాగ్యం ఏంటంటే ప్రస్తుత పాలకులు వారి స్వార్థ రాజకీయాల గురించి జగన్ గారిని ఏదో రకంగా రాజకీయంగా ఎదుర్కోలేక, వారు ఇచ్చిన హామీలు చేయలేక, ప్రజలందరినీ కూడా డైవర్ట్ చేద్దాం, చేయలేని హామీలన్నీ కూడా చేయలేకుండా ఏదో ఇష్యూ క్రియేట్ చేసి అదంతా జగన్ జగన్ గారి మీద నెట్టి లబ్ధి పొందుదామని ఇంత ప్రఖ్యాతిగాంచిన దేవాలయాన్ని కూడా ఒక ఒక ఆసరాగా తీసుకుని ఆ పణంగా పెట్టి ఈవేళ రాజకీయాలు చేస్తున్న పరిస్థితులు ఈ రాష్ట్రంలో చూసాం. గడిచిన రోజు జూన్ ఇరవై మూడో తారీఖున రిజెక్ట్ చేసిన తర్వాత దాంట్లో కొన్ని తేడాలు ఉన్నాయంటే కొన్ని ఆ నిధి అంతా కూడా రిజెక్ట్ చేశారు. ఆ రిపోర్ట్ కూడా ఇచ్చేసారు. రిపోర్ట్ కూడా పైన ఎంత గౌరవం అండి. అంటే ఈవేళ నిజంగా ఇటువంటి ప్రక్రియ జరిగిందంటే అది స్వయం ప్రతిపత్తి బాడీ కాబట్టి దాని మీద ఎంక్వైరీ చేసి కాన్ఫిడెన్షియల్గా రిపోర్ట్లు సేకరించి కాన్ఫిడెన్షియల్గా చర్యలు చేపడతారు. ఏ ప్రభుత్వం అన్నా చేసే పని అది. ఎందుకంటే గుళ్ళో రాజకీయాల గురించి ఆలోచన చేయకూడదు. ఎంతో ప్రాధాన్యత గల వెంకటేశ్వర స్వామి టెంపుల్ అది, వెంకటేశ్వర స్వామి దేవాలయం దేశ రాష్ట్రంలో కాదు, మన మన రాష్ట్రం కూడా కాదు అది, మన దేశం కూడా కాదు అది, ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన గుడి. అటువంటి గుడిని మన మన రాష్ట్రంలో ఉన్న ఆ గుడిని మన మనమే యావత్ ప్రపంచానికి కూడా ఈ గుళ్ళో తప్పు జరుగుతుందని చెప్తా ఉంటే ఇంకా అంతకంటే దౌర్భాగ్యం ఏమైనా ఉందా? కొన్ని ఉంటే పర్లేదు, లేనిది చెప్పడం మరి అంత దౌర్భాగ్యం. అటువంటి నీచమైన పరిస్థితులకి ఈవేళ అధికారం పక్షం దిగజారిందంటే ఆ దిగజారడమే కాకుండా వాళ్ళు మళ్ళీ ఎత్తులు జిత్తులు చేయడం, జిమ్మిక్కులు చేయడం, ఎంత దౌర్భాగ్యం అండి. జగన్ గారు ఈవేళ అక్కడ పోతానంటే వెళ్ళకూడదని ఆప్ చేస్తారా? వెళ్ళి నాయకులందరికీ కూడా నోటీసులు ఇస్తారా? స్వయంగా నోటీసులు ఇచ్చారు, మళ్ళీ చంద్రబాబు నాయుడు నోటీసు ఇవ్వలేదంటా ఉన్నారు. అంటే గుడికి వెళ్ళేటప్పుడు గుడికి ఈవేళ మన భారతదేశంలోని అన్ని మతాలు సమైక్యతో జీవించే భారతదేశం కల్చర్ మనది, అద్భుతమైన కల్చర్ మనది. అటువంటి కల్చర్ని ఈవేళ విడగొట్టి జగన్ గారు నీ మతం ఏంటి, నువ్వేం చేస్తావు అని అడగడం ఈవేళ ఇప్పటివరకు తెలియదా జగన్ గారి మతం ఏంటో? ఆ రోజు చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు రెండు వేల పద్దెనిమిదిలో పంతొమ్మిది ఎన్నికల ముందు చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఉన్నాడు. ఆ రోజు జగన్ గారు వెళ్ళారే, పాదయాత్ర చేసిన ముందు వెళ్ళారు, పాదయాత్ర చేసిన తర్వాత వెళ్ళారు. ఆ రోజు అధికారం ఈయనే కదా, అప్పుడు ఎందుకు ఆప్ చేయలేదు, అప్పుడు ఎందుకు అడగలేదు? అంటే ఈవేళ దాన్ని బట్టి ఆలోచన చేయండి. ఈవేళ ఈవేళ తిరుపతి యొక్క ప్రాముఖ్యతను కానీ, వెంకటేశ్వర స్వామి యొక్క ప్రాముఖ్యతను కానీ, ముఖ్యంగా తిరుపతి లడ్డు యొక్క ప్రాముఖ్యతను కానీ ఏ స్థాయిలో రాజకీయాన్ని వాడుకుని దాన్ని దిగజారే ప్రయత్నం చేస్తున్నారో యావత్ హిందువులు కూడా ఖచ్చితంగా ఏదో ఒక రోజు చంద్రబాబు నాయుడికి బుద్ధి చెప్పే, ఈ ప్రభుత్వ పెద్దలకు బుద్ధి చెప్పే రోజు ఖచ్చితంగా ఉంది. ఆ ఆ దాని గురించి ప్రతి హిందువులు కూడా వారి ఆత్మాభిమానం మీద దెబ్బతీసే పరిస్థితులు ఈవేళ అడుగు తీశారంటే చాలా దౌర్భాగ్యమైన పరిస్థితులు ఖచ్చితంగా రాబోయే కాలంలో బుద్ధి చెప్తారని మీ ద్వారా తెలియజేసుకుంటాను.
కలియుగ ప్రత్యక్ష దైవంగా చెప్పుకునేటటువంటి తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామి మీద కూడా ఈ రోజు రాజకీయం చేస్తున్నటువంటి పరిస్థితులు మనం చూస్తా ఉన్నాం. ఎందుకంటే వాళ్ళ ప్రభుత్వం జూన్ లోనే అధికారంలోకి వచ్చింది. జూలై ఇరవై మూడో తారీఖునే దీనికి సంబంధించిన రిపోర్ట్ వచ్చింది అనుకోవాలా? నిజంగా ఈ రోజు రాజకీయ కుట్రతో జగన్ గారి మీద లేనిపోని నిందలు వేయాలని ఈ రిపోర్ట్ ఏమి మన గవర్నమెంట్, మా వైసీపీ గవర్నమెంట్ అధికారంలో ఉన్నప్పుడు చేసిన టెస్టులు కాదు. వాళ్ళ గవర్నమెంట్ వచ్చిన తర్వాత రెండు నెలలకు చేసినటువంటి టెస్టులు, రెండు నెలల తర్వాత చేసిన టెస్టుల్ని వెంటనే చూపించకుండా ఆ టెస్ట్ లో కూడా ఏమొచ్చింది, అందులో ఎటువంటి జంతు కొవ్వుల్ని వాడినట్లుగా లేదు. కాకపోతే వెజిటబుల్ ఫ్యాట్స్ ఏవైతే వనస్పతి అవి ఉంటాయో అది కలిసినట్లుగా కొంచెం ఉందో తప్ప ఇంకా వేరే ఏమీ లేదని చెప్పేసి ఇరవై జూలై ఇరవై మూడో తారీఖునే రిపోర్ట్స్ వచ్చి ఉంటే ఈ రోజు వరకు కూడా ఆ విషయాన్ని ఏది చెప్పకుండా ఈ రోజు ఒక ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు ఇలా ఒక మాజీ ముఖ్యమంత్రి అయినటువంటి ఆ జగన్మోహన్ రెడ్డి గారి మీద ఇటువంటి నిందల మోపడం ఎంతవరకు కరెక్ట్ అనేది ఈ రోజు ప్రజలు కూడా అర్థమవుతుంది. ఎందుకంటే వీళ్ళ గవర్నమెంట్ వచ్చి నాలుగు నెలలు అవుతుంది, ఇవన్నీ జరుగుతా ఉన్నాయి, కావాలని వీళ్ళు చేస్తా ఉన్నారని చెప్పేసి ఆ విషయాన్ని గురించి ఈ రోజు ఇప్పుడు ప్రతి మానవుడు హక్కు అండి. మనము భిన్నత్వంలో ఏకత్వం కలిగినటువంటి భారతదేశంలో ఉంటా ఉన్నాము. ఏ మనిషి ఏ దేవుడినైనా నమ్ముకోవచ్చు, అన్ని మతాల్ని అన్ని కులాల్ని సమానంగా గౌరవించే భారతదేశంలో మనం బతుకుతా ఉన్నాము. అలాంటిది ఒకరు ఈ రోజు దేవుణ్ణి దర్శించుకోవడానికి తిరుపతి వెళ్తా ఉంటే ఆ మనిషిని వెళ్ళనివ్వకుండా, ఆయన వెళ్ళనివ్వకుండా అడ్డుకొని ఏ విధంగా రాజకీయం చేస్తారు? ఎందుకంటే జగన్ అనే వ్యక్తి ఎలక్షన్స్ తర్వాత బయటకు వస్తే జనాభిమానం ఏ రకంగా ఉందో చూశారు. మేము ఈవీఎంతో గెలిచిన విషయం తెలిసిపోతుంది, జనంకి అర్థమైపోతుంది అని చెప్పేసి మనిషిని ఎక్కడికక్కడ కట్టడి చేయాలి. ఈ రోజు జగనన్న బయటకు వస్తే జగనన్న వెనకాల రావడానికి కొన్ని వేల లక్షల మంది సిద్ధంగా ఉన్నారు. వాళ్ళందరినీ కంట్రోల్ చేయాలన్న ఉద్దేశంతో ఇలా చేస్తున్నారన్నది ప్రతి ఒక్కరికి అర్థమవుతా ఉంది. ఆ ఈ